మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడయుండునగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై భక్తుడైనటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలలో 106వ కీర్తన 2వ చరణం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు? న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడా కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. ప్రియదేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి వచనాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రాజైనటువంటి దావీదు గారు మంచి బలము కలిగి, మంచి బల శౌర్యము కలిగి, ఆయనకున్నటువంటి సెక్యూరిటీని కానివ్వండి, ఆయనకున్నటువంటి ఆ గొప్ప యుద్ధ మార్బలాన్ని బట్టి కానివ్వండి, ఆయన అతిశయపడటం లేదు. కానీ దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వారు ఎలా ధన్యమైనటువంటి స్థితిలో ఉంటారో తెలియజేస్తూ, అలానే దేవుని చేత ఏర్పరచబడినటువంటి మనుషులు ఎల్లవేళలా నీతి కార్యాలని అనుసరిస్తూ నడుస్తున్నటువంటి మనుషులు కానివ్వండి, ఎల్లవేళలా నీతిని కొనియాడుతూ వస్తున్నటువంటి మనుషులను కానివ్వండి, అంటే దేవుని కొనియాడుతూ వస్తూ నీతిని అనుసరిస్తూ వస్తున్నటువంటి వారికి ఎలా క్షేమము కలుగుతుందో దాని నిమిత్తమై దావీదు గారు నీతిమంతుల నిమిత్తము దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్షేమము ఆయనకు కూడా కావాలని, ఆయన కూడా దాన్ని అనుభవించాలని, ఆ రకమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరి మీద దేవునికి ఉన్నటువంటి దయ చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో అనేటువంటి మాటని దేవునితో పలుకుతున్నాడు. ఇక్కడ ఈ విషయాన్ని మనం బాగా జ్ఞాపకం చేసుకుని అర్థం చేసుకున్నట్లయితే, నీతిమంతులైనటువంటి ప్రజలు, దేవునిని ఎల్లప్పుడూ అర్థించేటువంటి ప్రజల మీద దేవునికి ఉన్నటువంటి దయను బట్టి, ఆ ప్రజల మీదుగా ఆయనకున్నటువంటి ప్రేమను బట్టి దావీదు గారిని జ్ఞాపకం చేసుకోమని దావీదు గారు దేవుణ్ణి అడుగుతున్నారు. అంటే రాజైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికే, అంటే యుద్ధ మార్బలము, డబ్బు, అనేక రకమైనటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ కలిగినటువంటి ఆ వ్యక్తి తను చిటిక వేసి ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పొమ్మంటే పోతాడు. ఒక రాజ్యాన్ని తను స్వతంత్రించుకోవాలంటే క్షణంలో పని. ఏమి చేయగలిగినటువంటి సామర్థ్యత, అన్నీ చేయగలిగినటువంటి సామర్థ్యత తను కలిగి ఉన్నను, ఏమి అనుభవించడానికి కూడా దానికి శక్తి ఉన్నను, ఏమి చెయ్యాలన్నా కూడా దానికి అన్నీ అనుకరించి వెళ్తున్నాను. దేవుని దగ్గర మాత్రం పశ్చాత్తాపమైనటువంటి హృదయం కలిగిన వాడై దేవుని కృపను పొందుకోవడానికి, దేవుని చూపు తన మీద, తన రాజ్యం మీద, తన కుటుంబం మీద ఉండడానికి దావీదు ఎంత పాకులాడుతున్నాడో మీరు జ్ఞాపకం చేసుకోండి. అంటే రాజు అయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికే దేవుని దయ, దేవుని కృప అవసరమైతే, ఈ దినాన అటువంటి హెచ్చింపు కలిగినటువంటి స్థితిలో మనం లేకపోయినను తగ్గింపు కలిగినటువంటి స్థితిలో ఉన్నాం. దేవుడిచ్చిన దాంతో మనం సంతోషపడుతుంటున్నప్పుడు ఇంకెంత దేవుని కృప మనకు అవసరమై ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోగలిగారా? ప్రియదేవుని బిడ్డలారా, మనకు మన గృహానికి లేదా మన ఏరియాకు ఒక అధికారి వస్తున్నాడంటే ఎంత క్లీన్ అండ్ నీట్గా, ఎంత మర్యాదపూర్వకంగా నడుచుకుంటారో, ఓ రాజు అయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి తనని ఆ స్థితిలో నియమించడానికి అతడు అర్హుడు కాకపోయినను దేవుడు తనని ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి దేవుని ఎదుట నీతిమంతులైన ప్రజల మీద దేవుని ఉన్నటువంటి దయ, దాక్షిణ్యము, ఆ కృప, ఆ చూపు, ఆ కనికరం ఏదైతే ఉందో దాన్ని పొందుకోవడానికి వారిని బట్టి, వారి మీద ఉన్నటువంటి కృపను బట్టి నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని దేవుడు అడుగుతున్నాడు. నీ దర్శనాన్ని నాకు ఇచ్చి నన్ను ధైర్యపరచమని అడుగుతున్నాడు. ఈ దినాన నీ తల్లిదండ్రుల ప్రార్థనను బట్టి, నీతిమంతులైనటువంటి నీ తల్లిదండ్రుల ప్రార్థనను బట్టి, యథార్థవంతులు దేవుని మీద ఆధారపడుతున్నటువంటి నీ భార్య ప్రార్థనను బట్టి, నీ బిడ్డల ప్రార్థనను బట్టి, నీ భర్త ప్రార్థనను బట్టి, నీ సంఘ ప్రార్థనను బట్టి దేవుడు నిన్ను కాపాడుతున్నాడేమో చెప్పలేం. ఏ హృదయము నీ కోసం దేవుని సన్నిధిలో మొర్రపెడుతుందో, నువ్వు చేస్తున్నటువంటి అవరోధ పాపాలను బట్టి నువ్వు ఇంకా రక్షింపబడుతున్నావు, ఇంకా దేవుని కృపచేతిలో నడిపింపబడుతున్నావు. నీ ఆయుష్ కానివ్వండి, నీ జీవితం కానివ్వండి, నీ డబ్బు కానివ్వండి, వృధా అయినను సరే నువ్వు ఇంకా బతికే ఉన్నావు అని అంటే కేవలం ఎక్కడో ఏదో నీతిమంతులు చేస్తున్నటువంటి ప్రార్థన నిమిత్తమై దేవుడు నీ ప్రాణాన్ని గోతులోకి పోనీయకుండా కాపాడుతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, దేవుని కృప మనకు చాలా అవసరమై ఉంది. దేవుని మీద ఆధారపడే రోజులు లేవు. మన సొంత శక్తి మీదే ఆధారపడి బ్రతకాలి, మనల్ని మనమే కట్టుకోవాలి అని ముందుకు వెళ్తున్నటువంటి ప్రతి మనిషితోనే మాట్లాడేటువంటి మాట ఒకటే.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, నాతో మీరు అంటుకట్టుబడి ఉంటే గాని ఫలింపరని వాక్యంలో చెప్పినటువంటి మాటని అసాల్ట్గా తీసుకుని ప్రవర్తిస్తే నీవు జీవితంలో ఎంత ఎత్తుకు ఎదగాలన్నను, ఒకవేళ నీ కష్టం ఫలించి నువ్వు ఎదగచ్చు, కానీ నీకు మనశ్శాంతి ఉండదు. నిన్ను తరిమే శత్రువులు ఎక్కువ అవుతారు. దావీదును ఆశీర్వదింపబడి దీవింపబడి దావీదు చేసేటువంటి సొంత పొరపాట్లను బట్టే రాజ్యాన్ని కోల్పోయేటువంటి స్థితికి అనేక మార్లు పడిపోయాడు. కానీ దావీదు చేసినటువంటి ప్రార్థన, దావీదు దేవుణ్ణి ఏర్పరచుకున్నటువంటి విధానం దావీదును కాపాడింది. ఈ దినాన్న దేవుడు నీ కుటుంబాన్ని, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులను ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి, వారు చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి, వారు కొన్నటువంటి నడవడిక శైలిని బట్టి దేవుడు నిన్ను కాపాడుతున్నాడేమో. తస్మాత్ జాగ్రత్త. ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, నీ ప్రవక్తను సరిచేసుకోమని దేవుడు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. నేను యథార్థవంతుడిని కాకపోయి ఉన్నానేమో అని నువ్వు బాధపడుతుండొచ్చు. దాన్ని నీకు నువ్వు అట్లా చూసుకోకని దేవుడి దగ్గరికి వెళ్ళి నిన్ను నువ్వు పాపిగా ఆయనకు కనుపరచాలని ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఎంత పాపినైనను యేసు చేరదీసేటువంటి మనసు కలిగినటువంటి వాడే కానీ తృణీకరించేటువంటి మనసు కలిగినటువంటి వాడు కాదు. ఆయన నిన్ను క్షమిస్తాడు, కానీ దానికి తగినటువంటి పర్యవసానాలను నువ్వు చెల్లించాలి. పాపం వల్ల వచ్చు జీతం మరణం. మరణమైతే నీకు రాదు, కానీ నీ శరీరంలో ఏదో ఒక అవయవం గాయమవడం. దేవుడు ఇచ్చినటువంటి మంచి ఆరోగ్యాన్ని మానసికమైనటువంటి పరిస్థితుల వల్ల పాడు చేసుకుంటున్నటువంటి వారు, అనేక రకమైనటువంటి అలవాటు వల్ల పాడు చేసుకుంటున్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో. నువ్వు నువ్వుగా ఇరుక్కొని, నువ్వు నువ్వుగా మనుషులతో సావాసం చేసి, నువ్వు నువ్వుగా దేవునికి వ్యతిరేకమైనటువంటి అడుగులు వేసి తిరిగి దేవుని మీద దాన్ని నెట్టేయడం, రుద్దేయడం ఎంతవరకు సమంజసం అంటారు? ప్రియదేవుని బిడ్డలారా, వాక్యం విన్నారు కదా. నీతిమంతులు చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి దావీదును కనికరించమని దావీదు గారు ఎలా దేవుని సన్నిధిలో బతిమలాడుతున్నారో, ఈ దినాన నీ కుటుంబం చేస్తున్న ప్రార్థనను బట్టి, నీ సంఘం చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి, నీ కుటుంబంలో ఎవరైతే నీకు విశ్వాసులు మాదిరిగా కనిపిస్తున్నారో వారు చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి దేవుని సన్నిధిలో ఒక దినాన నువ్వు కనబడేటువంటి స్థితిలో దేవుడు నిన్ను కాపాడుతున్నాడేమో. నువ్వు ఇంకా ఉనికిలో ఉండడానికి ఆ ప్రార్థనలు కారణమవుతున్నాయేమో. ప్రవక్తను సరి చేసుకుందాం. ప్రభు మనకు అందిస్తున్నటువంటి వాగ్దానాన్ని సాత్వికమైనటువంటి మనస్సుతో అంగీకరిద్దాం. తద్వారా దేవుని రాజ్య సువార్తలో మనం పాలి భాగస్తులై ముందుకు వెళదాం. దేవుని మీద ఆధారపడి బ్రతికినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. దేవుని కృప మనకు అవసరం. నువ్వు రాజైనా సరే, కలెక్టర్ అయినా సరే, ఖచ్చితంగా నీ తల్లిదండ్రులకు నువ్వు ఎలాగైతే కుమారుడుగా ఉంటావో, నీ దేవునికి కూడా నువ్వు ఒక విశ్వాసివే, ఒక యాత్రికుడివే. ఈ లోకంలో ఆయన చేత ఏర్పరచబడినటువంటి మనిషివే.
కాబట్టి భయభక్తులు కలిగి దేవుణ్ణి కీర్తిద్దాం. రాబో విశ్రాంతి దినములకు మనం ప్రవేశిస్తున్నప్పుడు దేవుని ఆలయాలను నిర్లక్ష్యం చేయొద్దు, ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దు. మీరు అనుసరిస్తున్నటువంటి దైవ సేవకుల దగ్గరికి వెళ్ళండి, వారి సంఘాలకు వెళ్ళండి, ఆరాధనలో పాలిభాగస్తులై జీవించండి. మహా అయితే 2-3 గంటలు ఉంటారేమో దేవుని సన్నిధిలో, అంతే. కాలమంతా వృధాపరిచే కంటే సమయం ఉన్నప్పుడు కానీ దాన్ని సద్వినియోగపరచుకుని దేవుని సన్నిధిలో కనబడదాం. అటువంటి కృప దేవుడు మనకందరికి అనుగ్రహించి నడిపించి మనల్ని భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి మరొకసారి స్పష్టంగా నీవు మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి ప్రభా ముందుకు వెళ్తుంటున్నారో, అడుగులు వేస్తుంటున్నారో, బిడ్డల హృదయాల్లో కలుగుతున్నటువంటి వేదనల్ని, బాధలల్ని, శోధనల్ని యేసు నామములో తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యానైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా నీకు మాదిరిగా బ్రతకాలని ప్రయత్నం చేస్తున్నారో, నీ ప్రియ బిడల ప్రార్థన విన్నపాల నిమిత్తమై నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ప్రార్థనకి జవాబు దొరుకునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో ఎందో బయలుదేరి వెళుతున్నటువంటి ప్రతి బిడలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దారిలో పొంచి ఉన్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసు నామంలో బంధించి ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడల్ని నింపి నడిపించి ఐక్యత కలిగి నడవగలిగేటువంటి కృపని, అనుగ్రహాన్ని ఇచ్చి నీవు నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్న ఇంటర్వ్యూస్ అయినను, పరీక్షలైనను, అది చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ప్రభావాన్ని సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. పరీక్షలలో తప్పిపోయామని బాధపడుతున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి మరొకసారి ప్రభానైనా నీ శక్తిని పొందుకుని పరీక్షలు రాసి ఘన విజయాన్ని చూడగలిగినటువంటి స్థితిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభావం విడిపోయిన స్థితిలో ఉన్నారో కుటుంబాన్ని కట్టండి. గర్భఫలాలు లేనటువంటి బిడ్డలకి గర్భ సంతానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి అదే రకంగా ప్రవణ వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటిన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. దేని దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని, భద్రపరిచి కాపాడమని సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.